పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలంలో మురుగునీరు సక్రమ పారుదలతో వ్యాధుల నుంచి రక్షణ పొందొచ్చు. ఇందుకు డ్రైనేజ్ వ్యవస్థ ప్రక్షాళన ఎంతో ముఖ్యమని జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. కాళ్ల మండలం కలవపూడి గ్రామంలోని మామిడిపూడి రోడ్డు వద్ద మురుగుకాలువలో పూడికతీత పనులకు జిల్లా కలెక్టర్ నాగరాణి కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు జిల్లా కలెక్టర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ డ్రైనేజ్ వ్యవస్థ ఎంతో ముఖ్యమైనదని, సక్రమంగా నీటిపారుదల అయినప్పుడే వ్యాధుల నుంచి రక్షణ పొందగలమన్నారు. రొయ్యల చెరువులు పట్టుబడి అనంతరం కలుషిత నీరు మురుగు కాలువలకు వెళ్లాలని, అలా కాకుండా ప్రస్తుతం ఆ నీరు పంట కాలువలకు వెళ్లడంతో ప్రజలు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారన్నారు ఉండి నియోజకవర్గం శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు. రైతుల భాగస్వామ్యంతో మురుగు కాలువ శుభ్రపరిచేందుకు సంకల్పించడం, దీనికి గ్రామంలోని ప్రతి రైతు సహకారం అందించడం ఎంతో అభినందనీయమన్నారు. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు మాట్లాడుతూ డ్రైనేజీలో ఉన్న కుర్రపు డెక్క, ఇతర చెత్తను తొలగించడం ఇప్పటికే నియోజకవర్గంలో చాలా వరకు పూర్తయిందని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి టైంలో డ్రైనేజీలు ప్రక్షాళన చేయడం జరిగిందన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు ప్రాతల్ల మేరకు గ్రామంలో మంచినీటి చెరువును పరిశీలించారు. చుట్టూ రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు పూర్తి చేసి చక్కటి మొక్కలు నాటడంతో ఆ ప్రాంతం ఆహ్లాదంగా ఉండడంతో సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇలా ప్రతి గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుకోవాలన్నారు.